ఈ నెల 15వ తారీఖు సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు ఆలోచనలకు అనుగుణంగా 15వ తారీఖు సాయంత్రం మన డిగ్రీ కాలేజీ గ్రౌండ్స్లో అద్భుతమైన కని విని ఎరగని సుమారు 2 లక్షల మందికి తగ్గకుండా, 2 లక్షల మంది తగ్గకుండా ఒక అద్భుతమైన మీటింగ్ను ఏర్పాటు చేయాలని పార్టీ ఆదేశానుసారం మనందరము ఇక్కడికి రావటం జరిగింది. ఆనాడు ఎన్నికల ముందు మన నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినట్లు దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోల్ మోడల్గా కులగణన చేస్తానని చెప్పిన మాట ప్రకారం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు, మిగతా కేబినెట్ మంత్రులు అందరూ జలగణనలో కులగణన శాస్త్రీయబద్ధంగా చేయటమే కాకుండా ఇదే కామారెడ్డి వేదికగా ఆనాడు మన నాయకులు ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా ఒక్క రిజర్వేషన్ అంశాలే కాదు, అది అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ వాటన్నిటినీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కటి చేస్తూ దాంట్లో భాగంగా ఈ బీసీలకు ఇచ్చిన మాటను కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతిపక్షాలు ఎన్ని కారు కూతలు కూసినా, ప్రతిపక్షాలు ఎన్ని కుట్రాలు పన్నినా, ప్రతిపక్షాలు కావాలని గుడ్డగాల్చి మన మీద వేసినా చిత్తశుద్ధితో ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో భాగంగా కామారెడ్డి వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు ఆలోచనలకు అనుగుణంగా మన పార్టీ అద్భుతమైన ఈ మీటింగ్ని సక్సెస్ చేయాలి అంటే కాంగ్రెస్ సైనికులమైన మనందరం, కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న మనందరం 2 లక్షల మంది అంటే పెద్ద విషయం కాదు, పెద్ద కష్టము కాదు. అధికారంలో ఈనాడు మనం ఉండి 2 లక్షల మందితో ఒక అద్భుతమైన కని విని ఎరగని మీటింగ్ ఏర్పాటు చేయటం మన అందరం తలుచుకుంటే అది పెద్ద కష్టమైన విషయం కాదు. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలని పదే పదే చెప్పే దాంట్లో ఆనాటి ప్రభుత్వము విస్మరించిన అన్ని సంక్షేమ కార్యక్రమాలని మీ దీవెనలతో, మీ కష్టార్జితంతో, మీ రక్తాన్ని చెమటగా ఓర్చి చేసిన ఫలితమే ఈనాడు ఈ వేదిక మీద మేమంతా కూర్చున్నాం.
అంటే దానికి ప్రజలకి పేదవాడి పక్షపాతి ప్రభుత్వంగా ఉన్న మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా లోటు జరగకుండా అభివృద్ధిని కూడా చేస్తూ మన బీసీలకు ఇచ్చిన మాటతో పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా అభివృద్ధిలో ఎక్కడా కుంటుపడకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీరు పిలిచిందే తనువుగా మీ మీ గ్రామాలు, మీ మీ మండలాల్లో వేలాది మంది పబ్లిక్ వస్తారు. ఇవాళ ఏదో ముఖ్య కార్యకర్తల మీటింగ్ అనుకుంటే నేను అనుకున్నాను ఒక 100 మందో 200 మందో వస్తారనుకున్నాను. కానీ వేలాది మందిగా ముఖ్య కార్యకర్తలు వచ్చారంటే ఇదే సిగ్నల్. రేపు కామారెడ్డి మీటింగు అద్భుతంగా అద్భుతంగా జరగబోతుంది అనటానికి నిదర్శనం ఈ మీటింగే. కాబట్టి కాంగ్రెస్ సైనికులమైన మనందరం చిత్తశుద్ధితో ఈ మీటింగ్ని జయప్రదం చేసే దాంట్లో మీరందరూ ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని పని చేయాలని, చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ జై కాంగ్రెస్.